తలకాయ నొత్తుంది. కూర్చోచ్చా అండి? ఏం పర్లేదు.
కూర్చోరా నాయన, ఇదేమన్నా నా జాగానా నేను వద్దనడానికి?
ఏదైతే ఏముంది కూర్చోవడానికి. ఎక్స్క్యూజ్ మీ, మీ పేరేంటి?
నా పేరుతో నీకేం పని ఉందిరా నాయన?
అడగడం కూడా తప్పే ఉన్నట్టుందిగా ఈ కాలంలో జనాలకి.
ఇంట్లో ప్రశాంతత లేదని ఇక్కడ వచ్చి కూర్చోంటే ఇక్కడ ఈడు గొడవ ఒకటి.
ఏమైంది ఏంటి అంతగానో బాధపడుతున్నారు? ఎవరైనా కొట్టిరా తిట్టిరా?
అసలు నువ్వెవరు నన్ను అడగడానికి?
బాధపడుతున్నారు కదా అందుకు అడుగుతున్నా.
బాధపడితే నేను బాధపడితే నీకేంది బ్రో?
ఆ?
నేను బాధపడితే నీకేంది బ్రో?
ఏదైనా ప్రాబ్లమ్స్ చెప్పుకుంటే తీరుతాయట, తీరుతాయి అనేసి అంటే విన్నా.
నువ్వు నువ్వు నా ప్రాబ్లమ్స్ తీరుస్తావా?
ఆ. ఏ నేనంటే నేను మనిషిని కానా ఏంటి? ఆ.
సర్లే, ఏదైనా పని ఉంటే చేసుకోపో వెళ్ళి.
చేసుకొనే ఇక్కడ దాకా వచ్చిన. చెప్పండి, ఏమైనా ప్రాబ్లమ్సా?
బ్రో వెళ్ళు బ్రో, నీ పని ఏమన్నా ఉంటే చేసుకోపో.
సరే ఏదైతేనే అవసరం లేదు.
నీది నువ్వు చూస్తేనే తాగుబోతోడులాగా ఉన్నావు, నువ్వు నాకేం హెల్ప్ చేస్తావు ఇక్కడ?
చెప్తే వినప్పుడు విననప్పుడు. అవును, 90 దాకా వచ్చిన తక్కువ అయింది, అందుకే ఇక్కడ వచ్చి అడుగుతున్నా.
అవును బ్రో, నా ఇంటి వాళ్ళ రిలేటివ్సే నన్ను పట్టించుకోవట్లేరు, ఇంకా నిన్ను చూస్తుంటే నీ ప్రాబ్లమ్స్ నీకే చాలా ఉన్నాయి అనిపిస్తుంది.
నీకు ఒకటి తెలుసా?
నాకేం ప్రాబ్లం తీరుస్తావు చెప్పు?
నీ ప్రాబ్లం చెప్తేనే కదా నేను తీరుస్తున్నా లేదా అని తెలిసేది. ఇంకో విషయం తెలుసా? తాగుబోతు అన్నావు. తాగుబోతుడికి ఉన్నంత ఫ్రీడమ్ వేరే వాళ్ళకి ఎవరికైనా ఉంటుందా? ఆడ అన్నీ మర్చిపోవడానికే తాగుతాడు.
తాగు బ్రో, నీ ఫ్రీడమ్ నువ్వు, నేను కాదనట్లేదు కదా బ్రో.
అందుకే మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తే నాతో అవుతుందో లేదో తెలియదు.
నా ప్రాబ్లమ్స్ నువ్వు తీర్చావు బ్రో, నీ వల్ల అవ్వదు, ఓకేనా?
సరే, మీకు చెప్పడం ఇష్టం లేదనుకోండి,
నేను చెప్పిన నా ప్రాబ్లం నువ్వు తీర్చావు బ్రో, ఏమని చెప్పాలి చెప్పు నేను?
చెప్తే కదా తెలిసేది ప్రాబ్లమ్స్ ఏమున్నాయి ఏంటి, తీరుస్తానా లేదా.
అప్పులైనాయి, ఒకప్పుడు బాగా డబ్బులు ఉన్నాయని చెప్పేసి ఇల్లు కట్టినా, కారు కొన్నా, ఇప్పుడు అవన్నీ ఈఎంఐ కట్టలేకపోతున్నా.
ఎంత ఏంటి?
నేను ఏం చేయాలి చెప్పండి?
ఇప్పుడు ఏం చేస్తున్నారు మరి?
ఇప్పుడు ఏం చేస్తున్నా? ఇగో ఎటు పోయి ఎటు సూసైడ్ చేసుకుని చచ్చిపోదామా అని ఇక్కడ వచ్చి కూర్చున్నా.
చచ్చిపోతే మరణం దొరుకుతుందా? అయితే ఓ పని చేయండి మీరు.
మరి ఏం చేయాలి? ఇంట్రెస్ట్లు కట్టాలి, ఇక వీళ్ళు ఈఎంఐ వాళ్ళు దుబ్బుతున్నారు, ఫోన్లు చేసి ఒకటే సావు దుబ్బుతున్నారు.
అయితే ఓ పని చేయండి మరి, చచ్చిపోదాం అనుకుంటున్నారు పక్కనే నూతుంది, దూకేయండి.
బ్రో అసలు నువ్వు ఎవరు బ్రో?
మరి లేకపోతే ఏం మాట్లాడుతున్నారు? ఏదో ఈఎంఐలు అప్పులు కట్టుకోలేక ప్రాబ్లం ఉందంటే
అందుకే చెప్పిన, నా ప్రాబ్లం చెప్పినా నువ్వేం చెయ్యలేవు, నాకు సలహా ఇచ్చేటోడు కూడా కాదనే వెళ్ళిపో అని చెప్పిన. ఏందో వచ్చి కూర్చోవాలని అన్నావు, కూర్చో అని చెప్పిన, ఇంకా నాకే సలహాలు ఇస్తున్నావేంటి నాకు అర్థం కాదు.
అది కూడా సలహానే కదా. సరే, మీకు ఎంత అప్పు ఉంది ఏంటి?
బ్రో ప్లీజ్ వెళ్ళిపోతారా ఇక్కడ? నన్ను ప్రశాంతంగా కూర్చొనిస్తారా? అంటే నన్ను చావులో కూడా నన్ను ఆలోచించుకొని ఇవ్వరా అసలు?
ఏ ఆలోచించుకోవడం కంటే చచ్చిపోవడం మేలు.
అదే చేస్తున్నా కదా నేను, మీరు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు ఇక్కడ.
అందుకే ఎంత అప్పు ఉందో చెప్పి చచ్చిపోండి.
నా అప్పేమన్నా నువ్వు తీరుస్తావా?
ఏమో తీర్చొచ్చేమో.
వెళ్ళి మొహం అద్దంలో చూసుకోపో ఒకసారి.
సరే ఫోన్లో చూసుకుందాం. బాగానే ఉంది.
ఎక్కడ దొరికిండ్రు నాయన నాకు. ప్రశాంతంగా వచ్చి ఆలోచించుకోవడానికి కూడా అసలు
అయినా మీ ఇలాంటి ఇంత మంచి అమ్మాయికి అప్పులు ఉన్నాయంటే నేను కావాలని చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు మీరు.
డ్రామా. నా పాస్వర్డ్ 112233 ఫోన్పే. ఇందులో లోన్స్ ఉంటాయి చూసుకో, ఓకేనా?
ఎంత?
ఇంత కాన్ఫిడెంట్గా అడుగుతున్నావు, అసలు నువ్వు ఏం చేస్తావు?
నేను తాగుతూ తిరుగుతూ ఉంటా,
మరి నా ప్రాబ్లమ్స్ 12 లక్షలు అప్పు ఉంది.
చచ్చిపోతాం అనుకుంటున్నావా?
నువ్వు లక్ష 2 లక్షలు ఈఎంఐలు కట్టలేని వాళ్ళు కూడా ఈ డిసిషన్స్ తీసుకుంటారు. 12 లక్షలు నేను ఎడికేం తేవాలి చెప్పు? ఏ సపోర్ట్ లేదు, ఫ్యామిలీ వాళ్ళు కూడా చేయెత్తేసారు, రిలేటివ్స్ని ఎవరిని అడిగితే ఎవరు ఇవ్వట్లేరు.
సరే ఓ పని చేస్తారా? సరే ఓ పని చేస్తారా?
నువ్వు నాకు సలహా చెప్తున్నావు.
చేస్తారా లేదా? సలహా ఏం ఇయ్యట్లా, నేను సజెషన్ చేస్తున్నా, చెప్తున్నా, సజెషన్ ఇస్తున్నా.
ఏమో ఇంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడంటే చెప్పలేంలే ఏ గాలిలో ఇట్లా వస్తుంది.
సరే ఓ పని చేయండి, నేను ఒక నంబర్ చెప్తా, నంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది.
చూద్దాం. నెంబర్కి కాల్ చేయాలా? అసలు ఆ నంబర్ ఎవరిది, నువ్వెవరు, నాకెందుకు నంబర్ ఇస్తున్నావు?
12 లక్షలు అప్పులు ఉన్నాయన్నావుగా, పట్టుకోండి.
అవును, ఏంటి ఇంత ఈజీగా చెప్తున్నావు? నేను అడిగింది 1000 2000 కాదు బ్రో, 12 లక్షలు, 12 lakhs.
12 లక్షలు నేను అన్నది 12 lakhs. మీకు కావాలా వద్దా?
చెప్పు నంబర్ చెప్పు,
సరే,
చెప్పు నంబర్ చెప్పు ఫస్ట్ చూద్దాం.
నాకు యాక్చువల్లీ నంబర్ చదవడం రాదు.
చదవడం రాని వాడివి నువ్వు నాకు 12 లక్షల అప్పు.
ఇదిగో ఈ ఫస్ట్ నెంబర్ కొట్టుకోండి, ఇట్లా గోపాల్ ఇచ్చాడు అని చెప్పేసి చెప్పండి చాలు, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది.
నీకు నంబర్ చదవడానికే రాదు, నాకు నంబర్ ఇచ్చి గోపాల్ ఇచ్చిండని చెప్పేసి అని అంటున్నావు.
మీరు కాల్ చేయండి ఫస్ట్, ఇక్కడే ఉంటాగా, పక్కనే కూర్చుంటాగా.
హలో హలో యా అండి, ఇది మీ నంబర్ గోపాల్ ఇచ్చాడు. సారీ, ఎన్ని లక్షలు అప్పు ఉందా? ఆయన నన్ను అడిగిందే ఇప్పుడు, మీకు ఎట్లా తెలుసు నాకు అప్పు ఉందని? అసలు ఎవరు మీరంతా నాకు అర్థం కాదు. నా ఫోన్పే నెంబర్ ఇదే. తనెవరు, మీరెవరు? హలో, అసలు ఎవరు నువ్వు అసలు?
అయిపోయింది.
ఏంటి నేను కాల్ చేయంగానే గోపాల్ ఇచ్చాడు నంబర్ అనగానే ఫోన్పే నెంబర్ అడుగుతున్నాడు ఏంటి బ్రో?
ఎవరైతేనే ప్రాబ్లం అయిపోయిందా?
నువ్వెవ్వరు బ్రో అసలు?
ఆయనకి ఎంత డబ్బులు కావాలో చెప్పండి, ఆయన కొట్టేస్తాడు. ఓకేనా? సరే నేను వెళ్తా.
God
ప్రతి తాగుబోతూ
bro, sorry bro, please sorry bro, bro sorry bro.
అందరిలా ఉండడు, ఓకేనా? ఉంటా, దాని ఏం లేదు, నో ప్రాబ్లం.